ఓ అమ్మలు, అక్కలు, చెల్లెండ్లు, అవ్వలు, నోట్ల చక్కెర పోసే ముచ్చట్నే ఇది. బంగారం రేటు జరంతా దిగత్తంది కాదు, దిగత్తంది కాదు, దిగింది కూడా. మొన్నటిదాకా 1,30,000, 1,35,000 దాకా వలికే కదా తులం బంగారం. ఇగో ఇప్పుడు 1,20,800 రూపాయలట. ఒకటే రోజు, నిన్నొక్క రోజే 2,000 రూపాయలు దిగిందట. ఇక నగలేమో తులం 1,10,000 రూపాయల చిల్లరో ఏమో నడుత్తాంది. ఇక వెండి కూడా తగ్గుకుంటా అత్తందుల్లా. ఒక్కరోజే 4,000 తగ్గింది కిలో మీద. ఇప్పుడు 1,50,000కు కొంచెం అటు ఇటు ఉన్నదట నొల్ల. మరి మొన్నటి దాకానేమో జుయి జుయి అని పెరుక్కుంటూ పోయిన బంగారం ఇప్పుడు ఎందుకు తగ్గుతుంది అంటే, అయితే ఇంటర్నేషనల్ మార్కెట్ల బంగారం కథ జరంతా ఎటమటం అవుతుందట నొల్ల. అదేందో ఇంటర్నేషనల్ లెవెల్లో ఏమన్నా అయితే వంట రూమ్లున్న మన ఆడపడుచులకు సురుకు పడుతుంది. గక్కడ ఎక్కడనో మార్కెట్లు గాయి గాయి అయితే మన బంగారం రేట్లకు ఫిడిపడుతుంది కదా. కానీ చూసినావా, అసలు తులం బంగారం 1,00,000 రూపాయలు అయిందనే వామ్మో వాయ్యో అని గజగజ వణికినాం. నిన్నటిదాకానేమో 1,30,000 దాటి ఇప్పుడు 1,20,000 కాగానే హమ్మయ్య తగ్గిందని సంబరపడుతుర్రు. ఏందో ఏమో పట్టుర్రి, బంగారం అంటే యాదికొచ్చింది. ఓ రేవంత్ సారు, కొత్తగా పెళ్లి చేసుకునేటోళ్లకు కళ్యాణ లక్ష్మి స్కీమ్ కింద 1,00,000 రూపాయలను తులం బంగారం ఇత్తా అంటివి. ఓ దిక్కేమో బంగారం రేటు పెరుక్కుంటూనే పోతాందాయే. నువ్వేమో ముఖ్యమంత్రి అయ్యి రెండేండ్లాయే. మరి ఇంకెప్పుడు ఇస్తావు సారు తులం బంగారం? ఇంకా ఆలస్యం చేస్తే నీకే లాసు సారు. ఇగో గిట్లనే కారెడ్డం ఆడుతుర్రు తులం బంగారం కోసం కండ్లు కాయలయ్యేటట్టు చూస్తున్న ఆడపడుచులు.